మా వర్గాల నాయకులు ఈ సమాజం కోసం పనిచేసిన ఈ సమాజంలో ఉన్న పేద ప్రజల కోసం పనిచేసినాం కానీ నువ్వు దళారు లెక్క దొంగ రాజీనామాలు చేసి ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర దొంగ బిడ్డల కోసం రాజీనామా చేసినావు ఇలాంటి లుజాగాలు మా బలైన వర్గాలను చంపాలని చూస్తే ఎగిశెక్సి పడతాం రా తప్పకుండా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చే ఓటు యంత్రాంగం మాది నీలాంటి లుత్యాలు నీలాంటి తాగుబాతులు నీ తాని మొగ వ్యభిచారాలు మా వర్గాల నిన్ను వచ్చిన కొడగ్గా నిన్ను కీసెత్తులతో నిన్ను నల్గొండ జిల్లాలో పొంద పెట్టకపోతే మా జాతులు గట్టిగా తలెత్తున్నా ఒక లుచ్చావి నువ్వు తాగుతులు నల్గొండ జిల్లాలో అభివృద్ధి చేయలే కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రక్త తర్పణంతో ఐదు సార్లు ఎమ్మెల్యే ఒక్కసారి ఎంపీ అయినావు ఇన్ని పదవులు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అయినా నువ్వు కాంగ్రెస్ పార్టీ కోసం మేము పనిచేస్తాను మాకు టికెట్ ఇస్తున్నా మేము ఎమ్మెల్యేలు అవుతున్నావా మళ్ళా నువ్వే అవుతున్నావు మంది బాగుంది అవుతున్నావు కానీ మా వర్గాలను చంపుతా అంటా ఎన్ని రోజులు చంపుతావు ఎక్కడ చంపుతావు నా కొడక రేపు నీ ఇంటి మీదకి వస్తున్నా రేపు నల్గొండ ఆఫీస్ మీదకి వస్తున్నా తమ్ముంటి నా కొమట్రెడ్డి అక్కడ రెడ్డి నిన్ను నీ కుటుంబం నువ్వు బ్రాండ్ అనుకుంటున్నావు బ్రాండ్ సీసాను అమ్ముకునే కొమటిరెడ్డి అనేటువంటి ఇంటి పేరు మీరు చరిత్రలో మీ వర్గాలకు పిచ్చ కాంగ్రెస్ పార్టీ మీ వర్గాల అధికారం తీసుకొచ్చి మా కార్యకర్తలు మా వర్గాలు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు గౌడలు యాదరులు మున్నూరు కాపు మైనార్టీ సోదరులు పద్మశాలలు మాల మాదిగా మంగలి రజక కమ్యూనిటీ కులాలు ఈ కులాలను నువ్వు నీకు ధైర్యం ద్వారా నువ్వు మగ్వ రేపు పన్నెండు గంటలకు నువ్వు ఎక్కడ ఉంటుంది సవాలుస్తున్నా చెరుకు సుధాకర్ నేను తీసుకొని వస్తా సంపూర్వ నిన్ను కొడకా పెట్టకపోతే వేలాది మంది గౌడ యొక్క ఆత్మగౌరవే కాదు ఇది తెలంగాణ ఉద్యమకారుల బలహీన వర్గాలని బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించి మా రక్తంతో ఇవాళ అధికారంలోకి వచ్చిన నువ్వు మమ్మల్ని చంపుతావా ఏం తప్పు చేసిండు పార్టీలో చర్చలుంటాయి పార్టీలో అవకాశాలు కోసం మేము పోరాడుతాం నీ మీద కూడా పోరాడుతాం కానీ భారతీయ జనతా పార్టీతో తెరవైన ఒప్పందాలు చేసుకోం బీజేపీని గెలిపి చెప్పాం నువ్వు ఎవరికి సాయం చేసినావు ఏ వర్గాలకు సాయం చేసినావు